రెండో అధ్యాయం మొదటి వచనం ఏదో మీరు చదివితే చదవండి.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. సజీవ యాగముగా మీ శరీరము ఆయనకు సమర్పించుకుని దేవుని ఉమ్, ఉమ్.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
చాలండి, ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఇక్కడ రోమా పత్రికలో భక్తుడు అంటూ ఉన్నాడు, ఇగో మీ శరీరంలో ఎలాగంటే మరి సజీవ యాగముగా మీరు చేసుకోవాలంట.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే ఈ రోజు నిజమే యాగము, సజీవ యాగముగా మన శరీరాన్ని దేవునికి సమర్పించుకుని ఉండాలంట.
హల్లెలూయా.
అంటే దేవునికి మన శరీరం అవసరమా అంటే మన అవసరమేనండి. హల్లెలూయా. చాలా సందర్భాలంటే మన శరీరంతో దేవునికి అవసరం లేదు, మన ఆత్మతోనే. కానీ దేవుని వాక్యం చెప్తుంది ఏమనంటే నీ శరీరాన్ని అంటే ఆయనకి సమర్పణ కలిగి ఉండాలి. ఎందుకనంటే మన శరీరము ఎవరికి ఇష్టమైందంటే దేవునికి ఆలయమైందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక చోటన దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, ఇగో శరీరము మీ యొక్క హృదయాలు దేవుని ఆలయమై ఉన్నాయని మీరు ఎరగరా. అంటే పరిశుద్ధాత్మ కంట మన మన యొక్క శరీరము, మన యొక్క హృదయము దేవుని యొక్క ఆలయమై ఉన్నదట. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మనం చేసే ప్రతి విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా మన శరీరాన్ని కూడా కాపాడుకోవాలి. అందుకే దేవుడు అంటాడు, ఇగో నా ఆలయాన్ని ఎవరైనా పాడు చేస్తే నేను వాడిని పాడు చేస్తాను. అంటే ఏమని అంటే నిజంగా ఎవరైతే తన శరీరాన్ని వారే పాడు చేసుకుని అనేక వ్యసనాలకి లోబడి ఉన్నప్పుడట దేవుడికి వారికి చాలా కోపం వస్తూ ఉంటదట. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దేవుడిచ్చిన ఈ శరీరము చాలా విలువైంది. మరి దేవునికి ఒక హృదయముగా, దేవుడు ప్రేమించే ఒక ఆలయముగా దేవుడు దీన్ని చూస్తూ ఉన్నాడు కనుక మనము కూడా చాలా జాగ్రత్తగా ఈ శరీరాన్ని కూడా మనము కూడా దేవునికి ఇష్టమైన ఆలయంగా మనం ఉన్నాం కనుక పవిత్రంగా కాపాడుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తోంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే రోమా పత్రికలో పన్నెండో అధ్యాయంలో మొదటి వచనంలో అంటాడు, ఇగో మీ శరీరము సజీవ యాగముగా ఆయనకి సమర్పించుకుని ఉంది.
సమర్పి
అందులో మొదటి వచనముగా మనం చూస్తే మన హృదయాలంటే ఎలాగంటే శుద్ధిగా ఉండాలంటే మత్తయి సువార్తలో ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో అంటున్నాడు, ఇగో హృదయ శుద్ధము కలిగి ఉండాలంట. చదువు ఉమ్, ఉమ్, చదవండి.
ధన్యులు హృదయ హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
ఉమ్, ఉమ్,
సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
ఉమ్. చాలండి.
మొట్టమొదటిగా అక్కడ అంటూ ఉన్నాడు ఏమనంటే, దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు, దేవుని కుమారులు కూడా వారు అను అనబడును.
ధన్యులు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవుడు మన హృదయాన్ని ఎలా ఉంచుకోవాలంటే పవిత్రంగా ఉంచుకోవాలంట. ఏ పాపము కూడా మన హృదయంలో ఉండకూడదు. ఎవరి మీద కూడా కోపం అనేది ఈ లోకంలో ఏది కూడా మనలోని దేవునికి అయిష్టమైనవన్నీ కూడా నెంట మనలోంచి ఎలాగా తీసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ అంటూ ఉన్నది, నీ హృదయం ఎలా ఉండాలంటే శుద్ధి కలిగి ఉండాలి, నీ హృదయం పవిత్రమై ఉండాలట. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, రెండోది కూడా మనం చూస్తే మరి పవిత్రమైన చేతులు కలిగి ఉండాలట. మొదటిది ఏంటి అంటే మన యొక్క హృదయం అయితే, రెండోదట పవిత్రమైన చేతులు కలిగి ఉండాలట. ఎక్కడంటే చూడండి, మొదటి తిమోతికి రాసిన పత్రికలో చూడండి, రెండో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి. మన చేతులు ఎలా ఉండాలంట? పవిత్రమై ఉండాలంట. రోమపత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనమండి.
ఎనిమిది అదేనండి.
చూడండి,
పవిత్రమైన చేతులెత్తి
ఆ పవిత్రమైన చేతులు.
ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను.
ఉమ్ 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 ఉమ్
మీరు స్త్రీలను అను అనుకూలయగు స్వబుద్ధి గలవారి అయి ఉండి తగు మాత్రపు వస్త్రములను చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగులు వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవ భక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను.
ఉమ్ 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 చాలండి. హల్లెలూయా. రెండోది అక్కడ మనం చూస్తున్నాం, ఏ చేతులు అంటండి?
పవిత్ర
పవిత్రమైన చేతులు. హల్లెలూయా. అంటే మన యొక్క చేతులు కంట ఈ లోకంలో ఉన్న పాపాన్ని మనము అంటించుకోకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి నిజంగా దేవుడు మనకిచ్చిన యోగ్యతను బట్టి అనేక మంది వ్యర్థంగా సంపాదిస్తూ ఉంటారు. అనేక మంది ఏం చేస్తారంటే ఈ లోకంలో ఏదో ఒక రకంగా కష్టపడడానికి వారు మరి చాలా మంది ప్రయాసపడుతూ ఉంటారు. కానీ మనమంతా చేసేది యథార్థమైనది చేతులు. మన చేతుల్ని కూడా ఎవరు చూస్తా ఉన్నారు? దేవుడు చూస్తా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం చేసే ప్రతి పని కూడా ఎలా ఉండాలి అంటే యథార్థమైనదిగా ఉండాలంటే. అందుకనండి చేతులు ప్రార్థించే ఆ దేవుని వైపుకు మనం చాపుతా ఉంటాం. ఎలా చాపుతామండి? ఆయన యొక్క హస్తాలు ఆయన దేవుడు దీవించాలని మన చేతులు ఎలాగ చాపుతూ ఉంటాం. ఎందుకనంటే ఆయన ఆశీర్వాదంలో మన చేతుల్లోనికి రావాలి అంటే మనం ఏం చేయాలంటే నిర్దోషంగా పవిత్రంగా మన చేతులు ఉండాలట. హల్లెలూయా. అక్కడ మూడోది కూడా ఎలా ఉండాలంటే కీర్తనాకారుడు చూడండి, నలభై అధ్యాయము రెండో వచనం కూడా చదివితే చూడండి, మన పాదములంట ఎక్కడంటే ఇరుక్కుని పడనివ్వడటండి. చూడండి, కీర్తనల గ్రంథము నలభై అధ్యాయము.
నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ దొంగ ఊబిలో నుండి, గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబి నుండి ఆయన నన్ను పైకెత్తెను.
ఉమ్ నాశనకరమైన గుంటలో నుండి ఆ ఆయన నన్ను పైకెత్తును.
నా పాదములు బండ మీద నిలిపి
ఉమ్ నా పాదములు బండ మీద నిలుపు, నా అడుగులు స్థిరపరచు.
నా అడుగులు స్థిరపరిచెను.
చాలండి, చాలండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మూడోదిగా మనం అంతా ఏం చేయాలండి?
పాదము.
మన పాదములు పవిత్రంగా, అంటే పవిత్రమైన స్థలానికి మనం నడవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అపవిత్రమైన స్థలాలకు మనం కొన్నిసార్లు ఏం చేయకూడదు. దేవుడు మనకు ప్రత్యేకమైన స్థితి, మన యొక్క మన శరీరం ఆయనకి సమర్పించుకుని ఉన్నాం కనుక ఇతరుల వలేనంటే అపవిత్రమైన వాటికి మనం పరిగెత్తకూడదు. కానీ మన పాదములు కూడా ఎలా ఉన్నాయంటే ఇరుకున పడకుండా దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే బండ మీద నిలుపుతా ఉన్నాడట.
బండ మీద.
హల్లెలూయా. ఆ ఇరుకులు అంటే సమస్యల్లోనికి నిన్నంట వెళ్ళిపోకుండా ఏం చేస్తా ఉన్నాడు?
హల్లెలూయా.
బండ అనగా క్రీస్తుకు సాదృశ్యమైంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మీదంట మనం ఏం చేయాలంటే ఈరోజు నిజంగా ఆయన మీద నిలిచి ఉండేవారుగా, అంటే మనము బలహీనులు కాదు, కానీ దేవుని వాక్యం చెప్తుంది బలవంతులమై ఉన్నామంట. సామెతలు మొదటి అధ్యాయము పదిహేనో వచనం కూడా ఒకసారి చదివినట్లయితే అక్కడ కూడా ఒక అద్భుతమైన మాట ఉంది. సామెతల గ్రంథము ఆ
నా కుమారుడా, నీవు వారి మార్గమున పో పోకుము, వారి త్రోవల యందు నడవకుండా నీ పాదము వెనకకు తీసుకొనుము.
నీవు ఉమ్ ఉమ్ ఉమ్
కీడు చేయుటక వారి పాదములు పరిగెత్తును, నరహత్య చేయుటకే వారు త్వరపడుచుందురు.
ఉమ్ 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 చాలండి.
పక్షి చూచుచుండగా వల వేయుట వ్యర్థము, వారు స్వనాశనముకే పొంచియుందురు.
హల్లెలూయా. అనేక మంది పాదములు ఎక్కడికి వెళ్తూ ఉన్నాయంటే అపవిత్రమైన చోటుకు వెళ్తూ ఉన్నాయంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే మన పాదములు వెళ్ళనివ్వకూడదటండి. దేవుడి వాక్యం సెలవిస్తుంది ఏమనంటే నీ పాదాలు అట్టి విధముగా వెళ్ళొద్దు, కానీ ఆయన మార్గంలో నువ్వేం చేయాలి? నడవాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన చూపే మార్గంలో మన పాదములు నిలిచి ఉండాలట. హల్లెలూయా.
హల్లెలూయా.
పవిత్రమైన స్థలానికి మనం ఏం చేయాలంటే మనం వెళ్ళే వారిగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది అపవిత్రమైన చోట్లకి మనం ఏం చేయకూడదు, వెళ్ళవద్దు. ఎందుకంటే దేవుని వాక్యానుసారంగా మనం ఉన్నట్లయితే చక్కగా మరి దేవుడు నడిపిస్తూ ఉంటాడండి. ఈరోజు చక్కగా కూడా మరి నాలుగోది మన కన్నులను కూడా పవిత్రంగా చూసుకోవాలటండి. ఎక్కడ ఉందంటే కీర్తన నూట పంతొమ్మిది ఆ ముప్పై ఏడు వచనాన్ని మీరు చదివితే అక్కడ కూడా మంచి మాట రాయబడి ఉంది. ఏమంటే నీ కన్నులు ఎలాగంటే వ్యర్థమైన ఆ వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను ఉమ్,
వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము త్రిప్పివేయుము నీ మార్గములలో నడుచుకున్నటకు నన్ను బ్రతికింపుము.
ఉమ్, చాలండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ భక్తుడు ప్రార్థిస్తున్నాడు ఏమనంటే నా కన్నులు వ్యర్థమైన వాటిని చూడకుండా నన్ను ఏం చేయి, త్రిప్పివేయి ప్రభువా.
చూడకుండా త్రిప్పివేయుము.
ఎందుకంటే ఈ రోజు మనము కూడా ఈ లోకంలో అనేకమైనవి చూస్తూ ఉంటాం కదా. చూసింది కొన్నిసార్లు మనకి కూడా ఆశ కలుగుతూ ఉంటుంది.
అది కొన్నిసార్లు దాని విషయంలో కూడా మనం శోధించబడుతూ ఉంటాం కదా. కానీ దేవుడు దేవుని భక్తుడు అంటూ ఉన్నాడు ఏమనంటే వ్యర్థమైన వాటిపై నా యొక్క కను దృష్టి పడకుండా దాన్ని ఏం చేయి త్రిప్పివేయి. యోబు చక్కటి మాట అంటాడండి ఏమనంటే, ప్రభువా నా కన్యకలు చూడకుండానట్లు నా కన్నులకు నేను నిబంధన చేసుకుని ఉన్నాను. కన్యకలు అనగా మరి పాత నిబంధనలో అనేక మంది మనం అందరూ కూడా చూస్తాం, చాలా మంది ఉన్నారు. రాజులు దగ్గర నుంచి చూస్తే వారు చాలా మంది భార్యలను చేసుకుంటా వచ్చారు. ఎందుకనంటే దేవుడు పాత నిబంధనలో అది తప్పుగా పెట్టలేదు, కానీ అనేక మంది భార్యలను చేసుకున్నప్పటికీ వారిని పోషించే సామర్థ్యం, అంటే వారికి ఎలాంటి లోటు లేకుండా వారు చూసే సామర్థ్యం వారికి ఉంది కనుక ఎన్ని వివాహాలు చేసుకున్నప్పటికీ దేవుడు అది ఖండించలేదు. కానీ అయినప్పటికీ కూడా యోబు భక్తుడు అంటూ ఉన్నాడు, అతనికి వివాహం చేసుకునే ఆ యొక్క ఐశ్వర్యం ఉంది, పోషించే సామర్థ్యం ఉంది, కానీ ఎవరికి భయపడుతూ ఉన్నాడంటే దేవుడికి అంటూ ఉన్నాడు, ఇగో నా కన్నులకు నేను కన్యకలు చూడకుండానట్లు నా కన్నులకు నేను నిబంధన చేసుకున్నాను. అంటే నాకు ఒక్క భార్య నాకు చాలు, వేరే వ్యక్తిని నేను ఏం చేయకూడదు, నేను చూడకూడదు, నేను నా దేవుని దృష్టిలో నేను పవిత్రుడుగా నేను బ్రతకాలి అని అంట ఆయన తీర్మానం తీసుకున్నాడటండి. హల్లెలూయా. అంటే యోబు ఎంత గొప్ప వ్యక్తో చూడండి. యోబు ఎంత శ్రేష్టమైన భక్తిని తన కన్నుల నుంచి కూడా శోధనలో పడకుండా దేవుని ఎదుటంట ఏం కోరుకున్నాడంటే కన్యకుల్ని చూడకుండా నిబంధన చేసుకున్నాడట. హల్లెలూయా. నిజమే, తన భక్తి తను ఏం చేస్తుందండి? రక్షించింది. హల్లెలూయా. శ్రమల్లో ఉన్నప్పటికీ కూడా తను ఏమాత్రము కృంగిపోలేదు, కానీ దేవుడి మీద ఆధారపడి ఉన్నాడు. హల్లెలూయా. తన భక్తికి ప్రతిగా దేవుడు ఏం చేశాడు? రెండింతల ఆశీర్వాదాన్ని ఆయన పొందుకున్నారు. దేవునికి స్తోత్రం. అందుకే యోబు కోసం దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు ఏమనంటే, యోబు వంటి నీతి పరుడి భూమి మీద లేనే లేడు, ఎవ్వరు కూడా లేరు. యోబు వంటి వాడు ఒక్కడను కూడా భూమి మీద లేడు. అంత ఇష్టమైన వ్యక్తిగా, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా యోబు జీవితాన్ని మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా. తన కన్నులు మరి నిజంగా వ్యర్థమైన వాటి కొరకు ఉపయోగించకుండా మరి పవిత్రంగానంట దేవుని కొరకు ఉపయోగించుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు నిజమే మన కన్నులను కూడా వ్యర్థమైన వాటిని మనము చూడకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఒకసారి చదవండి, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము తొమ్మిదో వచనం.
చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగగా, ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్యము మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని వారికి అనుగ్రహింపబడలేదు.
ఉమ్, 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 ఉమ్,
కలిగిన వారికే ఇయ్యబడును, వారికి సమృద్ధి కలుగును.
ఉమ్, ఉమ్,
లేని వానికి కలగదనియు వాని యొద్ద నుండి తీసివేయబడును.
ఉమ్. చాలండి. హల్లెలూయా.
చెవులున్న ప్రతి వ్యక్తి కూడా వినలేరటండి. హల్లెలూయా. దేవుని గూర్చిన మాటలు కొందరే వాటిని వినగలరంట, అందరూ కూడా వినలేరు, చెవులు తెరవలేరట. చాలా మందికి మనం దేవుని కోసం చెప్తా ఉంటే ఆ చాలా వేదకోళంగా మనం తీసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి మనకి విరోధంగా కూడా మాట్లాడుతూ ఉంటారు. అంటే దేవుని వాక్యం వారి చెవులను ఏం చేయట్లేదు, పెట్టట్లేదు. హల్లెలూయా. చెవులకి వారి చెవులకి ఎంత చెప్పినా కూడా దేవుని వాక్యం వినిపించట్లేదు. హల్లెలూయా. చాలా మంది వాక్యాన్ని ఏం చేస్తా ఉన్నారు, తిరస్కరిస్తూ ఉన్నారట. ఒకరోజు ఒక రోడ్డుపై సువార్త ఒక ఒక దైవజనుడు సువార్త ప్రకటిస్తూ ఉన్నాడటండి. అనేక మందికి సువార్త చెప్తా ఉంటే ఒక ఆయన వచ్చారట. ఆయన దగ్గరకు వచ్చి, ఆ ఎందుకయ్యా నువ్వు అంతగా ప్రయాసపడి అందరికీ చెప్తున్నావు కానీ ఎవరు కూడా ఈ మాటలు వింటలేదు, పట్టించుకోవట్లేదు. నువ్వెంత సువార్త దేవుని కొరకు చెప్పినా వారి చెవులకి కూడా పట్టట్లేదు, ఎందుకు ఇంత వ్యర్థముగా నువ్వు చేస్తున్నావు అన్నప్పుడు అప్పుడు అతను అడిగాడట, సువార్తకుడు ఆ దైవజనుడు అడిగాడట, మీరేం చేస్తారయ్యా అంటే, నేను సబ్బులు తయారు చేస్తాను, ఇగో నా దగ్గరున్న సబ్బులు చాలా విలువైనవి, ఇవి కొనుక్కోండి అని చెప్తూ ఉంటే అప్పుడు ఈ దైవజనుడు అన్నాడట ఏమనంటే, ఈ సబ్బులు ఏం పని చేస్తాయా, మురికే పోతాయా అంటూ ఉన్నాడట. అప్పుడు ఆ సబ్బులు చేసి అతను అంటూ ఉన్నాడట ఏమనంటే, అయ్యా ఇది వాడితేనే కదా మురుకులోంచి వచ్చిన వ్యక్తులకి అది తోమి స్నానం చేస్తేనే కదా మురుకు పోయిందో లేదో తెలిసేది అన్నప్పుడు అప్పుడు దైవజనుడు అంటూ ఉన్నాడట ఏమనంటే, అలాగేనయ్యా నేను కూడా అందరికీ సువార్త చెప్తా ఉన్నాను, అందరి మనసులు కూడా ఏం చేయాలంటే వారి మనస్సులు మార్చబడాలని. హల్లెలూయా. దేవుని వాక్యం వారికి వినిపించాలని నేను ప్రకటిస్తున్నాను. ఎలాగైతే నువ్వు సబ్బులు ఏం చేస్తున్నావు, అనేక మంది ఆ యొక్క మురికి పోవాలని వాటిని ఎలాగైతే నువ్వు తయారు చేస్తూ ఉన్నావో, దేవుని వాక్యాన్ని కూడా అనేక మంది హృదయాలు పవిత్రముగా మార్చబడాలని నేను సువార్త ప్రకటిస్తూ ఉన్నాను అన్నాడట. హల్లెలూయా. అప్పుడు నిజమే, అతని కళ్ళు తెరవబడి అట. ఈరోజు నిజమే, మనము కూడా చాలా మందికి అన్యులైన వారికి సువార్త చెప్పినప్పుడు కొన్నిసార్లు వారు వినరు, కానీ ఏదో సందర్భంలో ఒక్కొక్కసారి వినడానికి ఇష్టపడుతూ ఉంటారు. హల్లెలూయా. అలాగని మన పని ఆపకూడదు, కానీ ఏదో సందర్భంలో వారికి కూడా దేవుని మాటలు మనం ఏం చేయాలట, అందించే వారు ఉన్నామంట. హల్లెలూయా. అందించే బాధ్యత దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. ఆ రోజట మన నోటి మాటలు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. సామెతల గ్రంథంలో ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం కూడా చదివినట్లయితే ఉమ్
తాను నలగగొట్టిన వారిని ద్వేషించును, ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలుగజేయును.
ఉమ్ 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 కాదండి, అబద్ధములాడు పెదవులనంట దేవుడు ఏం చేస్తాడు?
నలగగొట్టిన ద్వేషించును.
విసుగుమలాడు అంటే సొనుగులాడేవారు, ఆ సొనుగులాట కూడా దేవునికి అయిష్టమైందంట. హల్లెలూయా. ఈరోజు క్రైస్తవులుగా మనం చాలా సందర్భాల్లో ఏం చెప్తామండి? అబద్ధాలే చెప్తూ ఉంటాం. ఒక తప్పు కప్పడానికి చాలా అబద్ధాలు ఆడవలసి వస్తూ ఉంటాం కదా. కానీ మనము మన యొక్క నోటితోనంటే అవునంటే అవును, కాదంటే కాదు అనే రీతిలో మన యొక్క మాట ఎవరు వింటూ ఉన్నారంటే దేవుడు ఆలకిస్తూ ఉన్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు వింటూ ఉన్నాడట. మన నోరు కూడా ఎలా ఉండాలి? పవిత్రమై ఉండాలట. హల్లెలూయా.
హల్లెలూయా.
మన నోరు కూడా పలికే ప్రతి మాట కూడా మనం యథార్థమై ఉండాలి. కానీ అబద్ధాలుగా మనం పలికే మాటలు దేవుడు మాత్రం కూడా ఇష్టపడట్లేదు. ఏడోదిగా కూడా మనం చూస్తే చూడండి, చివరిగా మరి ఆదికాండంలో ఆరో అధ్యాయం ఐదో వచనాన్ని మనం చదువుకుందాం. చెడుతనమును భూమి మీద ఉమ్ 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 ఉమ్
భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను.
ఉమ్ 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 చాలండి. హల్లెలూయా. ఏం చేశాడండి దేవుడు? ఈ నరులను అందరినీ ఎందుకు నేను చేశానా అని అంట తన హృదయంలో బాధపడుతూ ఉన్నాడట. ఎందుకనంటే వారి తలంపులన్నీ కూడా ఎలా ఉన్నాయంటే అండి, చెడు ఆలోచనలు.
చెడుతనము.
హల్లెలూయా.
హల్లెలూయా.
చెడు తలంపులతో, ఒక స్వార్థముతో వారి మనసు నిండా కూడా అక్కడ దేవునికి స్థానం ఇవ్వకుండా ఈ లోకము ఆశలతో నిండిపోయిందంట. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, నీ తలంపులు నీ తలంపులు వారి ఊహలన్నీ కూడా అంట దేవుని దృష్టికి ఎలా ఉన్నాయంటే బహు చెడ్డవై ఉన్నాయంట.
చెడ్డవని.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు వారి హృదయాన్ని కూడా చూస్తా ఉన్నాడు. చూడండి, వారి తలంపులను గ్రహిస్తూ ఉన్నారు. ఈ రోజు మనం అనుకుంటా ఒక ఆలోచన వస్తా ఉంది అంటే అది మనకంటే ముందర ఎవరికి తెలుస్తా ఉంది? దేవునికి తెలుస్తా ఉంది. హల్లెలూయా. మన తలంపులు, మన ఆలోచనలు అన్ని కూడా ఎవరు గ్రహిస్తున్నారంటే దేవుడు గ్రహిస్తూ ఉన్నాడట. అప్పుడు అనుకున్నాడట, చాలా బాధపడ్డాడు, ఏమంటే అనవసరంగా ఈ మనుషులందరూ నేను చేశానని దేవుడే బాధ కలుగుతా ఉందంట. హల్లెలూయా. అందుకే ఈ రోజు మనమంట మొట్టమొదటిగా మన హృదయం పవిత్రమై ఉండాలట. దేవునికి స్తోత్రం. రెండోది మన చేతులు పవిత్రమై ఉండాలట. మూడోది ఏమై ఉంటారు? మన పాదములు పవిత్రమైన స్థలానికి నడవాలట. హల్లెలూయా.
హల్లెలూయా.
నాలుగోది మన చెవులు పవిత్రమైన వినాలట.
పవిత్ర
ఐదు మరి నీ నీ యొక్క చెవులు ఏమై ఉన్నాయండి? పవిత్రమైన మాటలంట మనము వినేవారుగా ఉన్నాయంట కదా.
వినేవారు.
ఆరోది ఏంటండి? నీ నోటిని అంట మనం అబద్ధాలతో చెప్పేవారుగా కాక నిజము పలికేవారుగా ఉండాలి. ఏడోది మన తలంపులు, మన ఆలోచనలు కూడా దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. హల్లెలూయా.
ఈరోజు ఎందుకు మీరు చెడ్డగా అయిపోయారంటే వీరి ఆలోచనలు అన్నీ చెడిపోయాయి. ఈరోజు అందుకే దేవుణ్ణి వారు ఏం చేయలేకపోయారు, చేరలేకపోయారు. ఈరోజు మనము ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు మన యొక్క శరీరాన్ని అంటే ఎలాగంటే సజీవ యాగముగా సమర్పించుకున్నట్లంట. హల్లెలూయా. సజీవ యాగం అంటే ఈ శరీరము దేవునిదైంది. హల్లెలూయా. ఇంక ఇందులో అపవిత్రం అనే దానికి చోటు మనము ఇచ్చేవారుగా మనం ఉండకూడదు. ఎందుకంటే ఇది దేవుని ఆలయమై ఉంది, ఇది దేవునికి ఇచ్చేసాం కనుక ఇది ఇష్టానుసారంగా మనం జీవించడానికి శరీరానికి ఇష్టపడకూడదు. ఎందుకంటే దేవుడు అంటూ ఉన్నాడు, ఇగో పరిశుద్ధాత్మను ఎవరైనా మీరు దుఃఖపరిస్తే పాప క్షమాపణ లేదటండి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఎక్కడ ఉంటాడండి? మన హృదయంలోనే ఆయన నివాసం చేస్తున్నాడు. మన హృదయంలో ఎప్పుడైతే పరిశుద్ధాత్మకి విరోధంగా బయట చెడు కార్యాలు మనం చేసినట్లయితేనంట ఆ పరిశుద్ధాత్మకు దుఃఖం కలుగుతూ ఉంటదటండి. ఎందుకంటే దేవుడు ఆత్మ దుఃఖపడుతూ ఉంటాడట మనలోంచి ఏమనంటే. చూసారా, ఆనాడు ఆదాము కాలంలో మరి ఆది కాండంలో అంటూ ఉన్నాడు, మనుషులు తలాంపుల వల్లంట దేవుడికి దుఃఖం కలిగించినట్లుగా ఈ రోజు మన ఆలోచనలు మన తలాంపులు అన్ని కూడా మనము కూడా చెడుగా ఉంటే ఇప్పుడు ఎవరికి దుఃఖం కలిగిస్తా ఉందంటే పరిశుద్ధాత్మ దేవునికి దుఃఖం వస్తుందటండి. హల్లెలూయా. అందుకే ఈ రోజంటే మనం ఎవరిని దుఃఖపరచకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ఆయన దేవుడికి మరి దేవుని ఆలయంలో ఆయన నివాసం చేస్తున్నాడు. మన శరీరము దేవుని ఆలయమై ఉన్నది కనుక ఈ ఆలయాన్ని పరిశుద్ధముగా కాపాడుకోవాలి. మన దేవునికి మన శరీర యాగముగా ఆయన సమర్పించుకుని ఉన్నాం కనుక ఈరోజు మన శరీరము కూడా మరి పవిత్రంగా మనం రక్షించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఈరోజు మనకిచ్చిన అవయవాలు చాలా విలువైనవి. అలాగే మన శరీరంలో దేవుడు అనేకమైనవి పెట్టి ఉంచాడు. ఈ అవయవాలన్నీ కూడా దేవుని పవిత్రతను చూడడానికి ఇష్టపడాలి. హల్లెలూయా. అట్టి విధముగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.